Hello friends, welcome back to our channel. Subrahmanya Swamy ఆలయంలోకి ప్రవేశించిన నెమలి గర్భగుడి ముందు నిలబడి పూజ అయ్యేంత వరకు అక్కడ ఉండిపోయింది. అంతేకాదు, పూజ అనంతరం భక్తులకు ఇచ్చిన మాదిరిగానే నెమలికే హారతి ఇచ్చారు. ఈ దృశ్యాన్ని చూసిన భక్తులు ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. సాక్షాత్తు కార్తికేయుడి వాహనమైన నెమలి ఆలయంలోకి వచ్చి పూజలో పాల్గొనడంతో ఇదంతా దేవుడి మహిమగా భావించారు. తమిళనాడులోని తిరుప్పూరు జిల్లాలో రెండు రోజుల కిందట ఈ ఘటన చోటు చేసుకుంది. మే ఇరవై ఏడున తిరుప్పూరు జిల్లా పల్లండలంలో మురుగన్ ఆలయంలోకి ఓ మయూరం వచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడి పూజలో పాల్గొంది. గర్భగుడి ముందు గర్భగుడి ముందు నిలబడిన ఆ నెమలి పూజ పూర్తయ్యేంత వరకు చూస్తూ అక్కడే ఉండిపోయింది. అభిషేకం వంటి కైంకర్యాలు ముగిసిన అనంతరం ఆలయ పూజారులు ఇతర భక్తులకు ఇచ్చినట్లుగానే ఆ పక్షి రాజానికి కూడా హారతి ఇచ్చారు. ఆ సమయంలో దాని కళ్ళల్లో ఒక రకమైన సంతృప్తి కనిపించింది. అనంతరం ఆ నెమలి ఆలయం నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఈ అద్భుతాన్ని చూసిన ఆలయానికి వచ్చిన భక్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇక సుబ్రహ్మణ్య స్వామికి సర్పాలకు అధిదేవతగా భావిస్తారు. ఆయన వాహనం నెమలి. రెండు విరుద్ధ భావనలు, ధర్మాలను ఒక్కతాటిపై సమంగా నిలిపే శక్తి దైవానికి ఉందని చెప్పడమే ఇందులోని పరమార్థం. అందుకే నెమలి వాహనుడైన కుమారస్వామి సర్పాలకు అధిదేవతగా అనుగ్రహిస్తున్నాడు. ఇక అహం అంతర్గతంగా ఉన్నంత వరకు సమస్య లేదు. అది బయట పెడితే కోరికలు పుట్టుకొచ్చి అనేక చెడు పరిణామాలకు దారితీస్తాయి. పాము అనే అహంకారాన్ని పాదాల కింద ఉంచి దాన్ని నియంత్రించడం ద్వారా బాహ్య సౌందర్యం నుంచి దృష్టి మరల్చి భగవంతుణ్ణి తెలుసుకోవాలనే తత్వాన్ని నెమలి వాహనం తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.